Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో recipe crispy baby corn. Crispy baby corn చేసుకోవడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, అలాగే ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్లో చేసి ఇవ్వచ్చు. ముందుగా ఈ క్రిస్పీ బేబీ కార్న్ని ఎలా తయారు చేసుకోవాలో నేను తయారీ విధానాన్ని చేసి చూపిస్తాను సింపుల్గా. ముందుగా నేను కొన్ని బేబీ కార్న్ని తీసుకున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి బేబీ కార్న్ని తీసుకోండి. అలాగే తీసుకున్న బేబీ కార్న్ని ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లోకి వేసి ఈ బేబీ కార్న్ని ఒకసారి వాటర్ తోటి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత బాగా కలపకుండా స్లోగానే ఇలా కలిపి తీసుకోండి. బాగా కలిపితే విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా స్లోగా వాటర్లో కడిగి తీసుకోవాలి. ఇలా ఒకసారి వాటర్ వేసి క్లీన్ చేసిన తర్వాత ఈ బేబీకార్న్కి సైడ్స్ కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ పీసెస్ని మీకు నచ్చిన విధంగా కట్ చేసి తీసుకోండి. ఇలాగే కట్ చేయాలని ఏం లేదు, మీకు ఎలా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను అన్నీ ఇదే విధంగా కట్ చేసి తీసుకున్నాను. మీరైతే మీకు నచ్చిన విధంగా కట్ చేసి తీసుకోండి పీసెస్ని. ఇలా కట్ చేసిన పీసెస్ అన్నీ మనం అన్నీ కలపడానికి ఈజీగా ఉండే విధంగా ఒక బౌల్ని తీసుకొని అలాగే కట్ చేసిన పీసెస్ అన్నీ ఆ బౌల్లోకి వేసి తీసుకోవాలి. ఇందులో నేను ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనం వేసే స్పైసెస్ అన్నీ పీసెస్కి బాగా పడతాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేస్తున్నాను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని అలాగే కారంని వేసి తీసుకోండి. కారం ఉప్పు కూడా వేసిన తర్వాత ఇందులో నేను కొద్దిగానే ధనియాల పౌడర్ని వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేస్తండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే ఇందులో ఒక 3 స్పూన్ల శనగపిండిని కూడా వేస్తున్నాను. శనగపిండి కూడా వేసిన తర్వాత ఇవన్నీ వాటర్ వేయకుండా ఆ పీసెస్కి బాగా పట్టే విధంగా కలిపి తీసుకోండి. అలాగే ప్రెస్ చేస్తూ కాకుండా నార్మల్గా ఇలా కలిపి తీసుకోవాలి. ప్రెస్ చేస్తే ఆ పీసెస్ అన్నీ విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా నార్మల్గా కలుపుతూనే పీసెస్కి అంతా పట్టే విధంగా కలిపి తీసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. అలాగే ఒక 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అదే విధంగా కలిపి తీసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇవి ఫ్రై చేయడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేడి అయ్యేంత వరకు వెయిట్ చేసి వేడైన తర్వాతనే మనం ముందుగా కలిపెట్టుకున్న బేబీ కార్న్ని వేసి ఫ్రై చేయాలి. అలాగే ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేయాలి. ఎక్కువ మార్చకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూనే ఫ్రై చేయండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే ఇలా కలుపుతూనే మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఫ్రై చేసి తీసుకోవాలి. ఎందుకంటే పీసెస్ చిన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. అలా కాకుండా ఇలా కలుపుతూనే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసుకోండి. ఇలా సింపుల్గా ఈవినింగ్ టైంలో కానీ లేదంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టొచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే ఒకసారి. అలాగే ఇందులో వేయడానికి నేను కొన్ని కరివేపాకుని అలాగే కొన్ని గ్రీన్ చిల్లీని కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD Kitchen.